మొత్తం అన్నదానం స్టార్ట్ అయింది ఇప్పుడు. Almost time 1:20.
Start చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నారా?
3 4 go.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hello viewers, welcome back to the channel. ఇవాళ అయితే సెకండ్ డే అన్నదానం కూడా జరుగుతుంది అనమాట. యాక్చువల్గా వీడియో పోస్ట్ చేయాల్సిన త్వరగానే టైం అయితే ఆల్మోస్ట్ 7:15 AM అవుతుంది. వంట పనులన్నీ చకచకా రెడీ అయిపోతాను అనమాట. చూస్తున్నారు మీరు కూడా వీడియోలో. ప్లీజ్ కరీంబాగు మోవా ఏ ఫంక్షన్ అయినా ఉంటుంది మోవా ఫినిష్లో ఏమేం చేస్తారో. చింతపండు పులుసు, చింతపండు పులుసు బాగా కలిపారు, దేనికో తెలియదు, లాస్ట్ తెలుస్తుంది. చట్నీ చేస్తారు సూపర్. టమాటాలన్నీ బాగా కోసారు, ఆయిల్ పెట్టారు, సరిపోద్ది అనమాట. ఇంక ఇదే. ఇంకా మనం ప్రతిష్ట దగ్గరికి వచ్చాం అనమాట. చూస్తున్నాం చాలా రద్దీగా ఉంది, లోపలికి వెళ్దాం ఉన్నా బట్ ట్రై చేస్తే లోపలికి వెళ్తాను నెక్స్ట్ చూద్దాం. టైం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ 12:30 అలా అవుతుంది. చూసా కదండి, ఆ రోజు విగ్రహాలు తెచ్చేటప్పుడు కర్రలతో తెచ్చాము. సేమ్ అదే కర్రలతో ఇప్పుడు లోపలికి తీసుకెళ్ళాం అనమాట. చాలా వెయిట్ ఉన్నాయి కూడా. చూస్తున్నారు ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మూషిగా వెళ్తాను అనమాట. ఇంకా పెట్టి మళ్ళీ సిమెంట్ ఫిల్లింగ్ చేస్తారు.
క్షేత్రపాలక సమర కౌతుక ఖడ్గ చాలక రక్షక
క్షాత్రనాయక స్ఫూర్తిదాయక కార్య సాధక దక్షకం
గురు ప్రహర్షణ కారకం మమ పుత్ర సన్నిభ బాలకం వాత్సల్య భావ ప్రేరకం క్షేత్రపాలక సమర కౌతుక ఖడ్గ చాలక రక్షకం
క్షాత్రనాయక స్ఫూర్తిదాయక కార్య సాధక దక్షకం
గురు ప్రహర్షణ కారకం మమ పుత్ర సన్నిభ బాలకం వాత్సల్య భావ ప్రేరకం.
ఇప్పుడు ప్రజెంట్ వినాయకుడిని అయితే శిలా ప్రతిష్ఠ మాత్రం చేస్తారనమాట. ప్రాణ ప్రతిష్ఠ నెక్స్ట్ చేస్తారు. ప్రజెంట్ అయితే శిలా ప్రతిష్ఠ మాత్రం అయిపోయింది. ఈ విగ్రహాలు కూడా అక్కడ పెట్టి శిలా ప్రతిష్ఠ లాగా చేసి సిమెంట్ ఫిల్లింగ్ చేస్తారు. ఇటువైపు అటువైపు రెండు ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ చూపిస్తాను అటువైపు వెళ్ళినప్పుడు. ఇది మూషికము, మూషికంగా అయితే సెటిల్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు
క్షేత్రపాలక సమర కౌతుక ఖడ్గ చాలక రక్షక
క్షాత్రనాయక స్ఫూర్తిదాయక కార్య సాధక దక్షకం.
గురు ప్రహర్షణ కారకం మమ పుత్ర సన్నిభ బాలకం వాత్సల్య భావ ప్రేరకం. క్షేత్రపాలక సమర కౌతుక ఖడ్గ చాలక రక్షకం.
క్షాత్రనాయక స్ఫూర్తిదాయక కార్య సాధక దక్షకం.
గురు ప్రహర్షణ కారకం మమ పుత్ర సన్నిభ బాలకం వాత్సల్య భావ ప్రేరకం.
ఈరోజు మా గ్రామంలో ఫుల్ వచ్చారు అంతా. ఇప్పుడు మనం ఏదైతే ఉదయం చేసిన వంటలు అన్నదానానికి తీసుకెళ్ళి పెడతాం అనమాట. చాలా బరువు ఉన్నాయి, సో కట్లు వాడుతున్నాం. అలాగే బెల్ట్ కూడా చూద్దాం. ఇదే ఇక్కడ బెల్ట్ వేసుకుని మరి తీసుకున్నారు. మొత్తం ఫుల్ ఉన్నాయి, మొత్తం వెయిట్ అయితే ఎక్కువ ఉందని. ఆ పక్క మా బంధుగాడు మంచి సజెషన్ చేస్తున్నాడు, డైరెక్షన్స్ అనమాట. ఈ డైరెక్షన్స్ ఈడు అసలు ఈరోజు నైట్ అయితే పండుగ ఈవెంట్స్, డ్యాన్స్ మాత్రం అదిరిపోద్ది. చూడండి అన్ని వీడియోలు వస్తాయి. ఇది కవర్ చేసేది మావాడే.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయి.
మొత్తం అన్నదానం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం 1:20. ఎంతమంది వచ్చారు అసలు, చాలా మంది వచ్చారు, చాలా ఎక్కువ ఉంది మొత్తం.
వీలైనంతగా తొక్కిసలాట లేకుండా వచ్చిన వారు క్యూ పద్ధతిలో పాల్గొని అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తాదులందరికీ ప్రతి ఒక్క గ్రామంలోని గ్రామ ప్రజల సహకారంతో మరియు ముఖ్యంగా
నువ్వు
ముందర
వీడు బుల్లెట్
సింగనమలలో రసం అంటే ఏడం చేస్తుంది.
కార్యక్రమాన్ని ఒక ఇల్లు పెట్టాలంటే 1,40,000 పడతారు, 50 రూపాయలు పడతారు.
సింగనమల రసం కావాలన్నా నీకు?
ఇక్కడ కేవలం 7 నెలల నుంచి 8 నెలల్లో ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత కార్యక్రమాన్ని అభివృద్ధి చేసి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి నుంచి మా గ్రామ పెద్దలు పెద్దవాళ్ళ వరకు ఆ వినాయక స్వామి చల్లని ఆశీస్సులు వారిని, ఆ వెంకటేశ్వర స్వామి చల్లని ఆశీస్సులు వారిని మా గ్రామం తరఫున మేము ఇక్కడ
వైట్ రైస్ వచ్చే వరకు పని లేదనుకున్నాను.
రసంగా పోతా ఉంటది.
కష్టపడిన ప్రతి ఒక్క సభ్యులకి, ముఖ్యంగా యూత్ కమిటీ, మా ఉత్సవ కమిటీ సభ్యులకి రెండు చేతులు జోడించి నమస్కరించి మా గ్రామం తరఫున వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ వినాయక స్వామి వెంకటేశ్వర స్వామి చల్లని ఆశీస్సులు మరి మరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా పండితులు అయ్యా ఇంతటి కార్యక్రమాన్ని ఈ వేదం గత 3 రోజులు కూడా
ఇక్కడ ఇంత కష్టంలో వడ్డిస్తా అంటే వీడు పాయసం కప్పులు కప్పులు తింటున్నాడు. వీడు చూడండి మీరు అసలు ఎట్ట నవ్వుతాడు సిగ్గులేకచ్చి.
జరుగుతున్న మంత్ర.
ఇంకా మనం ఉదయం నుంచి హోమం చేసి పూజ చేసిన కలసంలో నీళ్ళని తీసుకొచ్చి ఊర్లో ఉన్న వాళ్ళంతా నిలబడ్డారు వరుసగా. సో ఈ కలసాలు వీళ్ళు తీసుకొని మొత్తము ఆ హోమం చుట్టూ దాదాపు 3 రౌండ్లు వేశారు మొత్తం అందరూ.
కమ్యూనిటీ గైడ్ లైన్స్
ఇప్పుడు మనం తిప్పిన హోమం నీళ్ళన్నీ కలసంలో అన్ని ఎత్తుకెళ్ళి ఏదైతే గుడి పైన ఉందో మెయిన్ గోపురం దానికి అభిషేకం చేస్తారనమాట. మిగిలిన నీళ్ళు ఇలాగా అందరికీ చల్లుతున్నారు హోమం నీళ్ళని.
బాగుంది జరుపుకో.
ఫోన్ బాయ్ లేరా నందు ఉన్నాయా? పైన వస్తాయమ్మా, వర్షం పడతాను, చాకటి వర్షం. గొడుగు గొడుగు చేసుకోండి, గొడుగు.
ఇంత కష్టపడితే వీళ్ళు లాగేశాడు.
మా అమ్మ రాలా రాలా. ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ కూడా అయిపోయింది. ఇంతకుముందు తీసిన వీడియో శిలా ప్రతిష్ఠ మాత్రం, ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ కూడా అయిపోయింది అనమాట.
ఓకే, ఇంతటితో ఈ వీడియో మీకు నచ్చిందని నేను కోరుకుంటున్నాను. ఉంటా మరి, బాయ్.
కూడా మన అనుగ్రహించరు. ఇది గణపతి సహస్రనామం చెప్తోంది. వాళ్ళిద్దరూ కూడా గణపతి వంక చూస్తారట. చూస్తే వీడు మనవాడే ఈ అని చెప్పి ఆయన కనుసంధానం చేస్తేనే వాళ్ళు అనుగ్రహిస్తారు, లేకపోతే అనుగ్రహించరు అని చెప్పి చెప్తోంది శాస్త్రం.